ఎవ్వరో ఈ కూలీలెవ్వరో, పేరు లేనోళ్ళు ఘనకీర్తి గలవోళ్ళు. ఈ శిల్పులెవ్వరో ఈ కూలీలెవ్వరో, ఈ శిల్పులెవ్వరో ఈ కూలీలెవ్వరో, పేరు లేనోళ్ళు ఘనకీర్తి గలవోళ్ళు. ఈ శిల్పులెవ్వరో ఈ కూలీలెవ్వరో. అజంతా ఎల్లోర అమరావతిని చూడు, ఓరుగల్లును హంపి విజయనగరం చూడు. అజంతా ఎల్లోర అమరావతిని చూడు, ఓరుగల్లును హంపి విజయనగరం చూడు. మోహంజదారో హరప్పా చూడు, మోహంజదారో హరప్పా చూడు. ఏదేది చూసినా తోచేది ఒక్కటే, ఈ శిల్పులెవ్వరో ఈ కూలీలెవ్వరో. బండరాలను వెన్న పూసగా చేసి అందచందాలున్న బొమ్మలుగా మలచి, బండరాలను వెన్న పూసగా చేసి అందచందాలున్న బొమ్మలుగా మలచి, నాజూకు నాజూకు నగశీలు చెక్కి, నాజూకు నాజూకు నగశీలు చెక్కి, రక్తాన్ని శిల్పముకు రంగుగా రాసిన ఈ శిల్పులెవ్వరో ఈ కూలీలెవ్వరో. వేయి స్తంభాలను వెలుగులో నింపి పాలరాతులపైన కాంతులే అద్ది, వేయి స్తంభాలను వెలుగులో నింపి పాలరాతులపైన కాంతులే అద్ది, గుళ్ళు గోపురాలు గొప్పగా కట్టి, ఆ ఆ, గుళ్ళు గోపురాలు గొప్పగా కట్టి మునివేలు ఉలి చేసి రాళ్ళనే చెక్కిన ఈ శిల్పులెవ్వరో ఈ కూలీలెవ్వరో. పేరు లేనోళ్ళు ఘనకీర్తి గలవోళ్ళు, పేరు లేనోళ్ళు ఘనకీర్తి గలవోళ్ళు. ఈ శిల్పులెవ్వరో ఈ కూలీలెవ్వరో. భాష్యాలు చెప్పే భావనా చిత్రాలు వెనక చరితను చాటు ఎలలేని రత్నాలు. భాష్యాలు చెప్పే భావనా చిత్రాలు వెనక చరితను చాటు ఎలలేని రత్నాలు. అఖిల భారతదేశం అలరించు శిల్పాలు. ఊ, ఊ, అఖిల భారతదేశం అలరించు శిల్పాలు, ఊరూరు నా పేరు కలలు మ్రోగించిన ఈ శిల్పులెవ్వరో ఈ కూలీలెవ్వరో. పేరు లేనోళ్ళు ఘనకీర్తి గలవోళ్ళు, ఈ శిల్పులెవ్వరో ఈ కూలీలెవ్వరో.
శ్రీకృష్ణరాయలు రాణి రుద్రమదేవి ఏ రాజు ఏ రాణి ఎవరు కట్టించినా, శ్రీకృష్ణరాయలు రాణి రుద్రమదేవి ఏ రాజు ఏ రాణి ఎవరు కట్టించినా, కీర్తి రక్షణ కొరకు కోటలను కడితే, కీర్తి రక్షణ కొరకు కోటలను కడితే కండ కోసి కోట రాళ్ళుగా పేర్చిన ఈ శిల్పులెవ్వరో ఈ కూలీలెవ్వరో. పేరు లేనోళ్ళు ఘనకీర్తి గలవోళ్ళు, పేరు లేనోళ్ళు ఘనకీర్తి గలవోళ్ళు, ఈ శిల్పులెవ్వరో ఈ కూలీలెవ్వరో. ఓ ఓ ఓ.